ఎట్టకేలకు పొత్తుల విషయంలో, కూటముల విషయంలో, అభ్యర్థుల మార్పుల విషయంలో ఒక క్లారిటీ వచ్చేసినట్టేనా? ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది అనపర్తి సీట్ ఏమవుతుంది, ఆయనకి సీట్ ఇస్తారా లేదా? ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని అక్కడ మాజీ సైనికుడిని రంగంలోకి దింపారు. ఆయన చాలా ఘోర అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. ఏం జరుగుద్ది, వీళ్ళందరూ కలుస్తారా లేదా అనుకున్నారు. ఊహించని ట్విస్ట్ రెండు రోజుల నుంచి అనుకుంటున్నదే. ఆయన పురంధేశ్వరి గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీ కండువా కప్పేసుకుని ఇంకా బీజేపీ అభ్యర్థిగా మారిపోయారు. ఒక్కసారిగా కరుడు గట్టిన పసుపు నాయకుడు ఆయన. అక్కడ ఆ ప్రాంతానికి వాళ్ళ కుటుంబం మొత్తం ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో పాతుకుపోయి ఉన్నారు. అటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్నారు. అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. ఆల్రెడీ ఆయన నామినేషన్ కూడా వేసేశారు. ఈ కూటమి ఇంత విచిత్రంగా మారడానికి కారణం ఏంటి? ఏం ప్రయోజనాలు ఆశించే అభ్యర్థులు కూడా అధినేత చెప్పినట్టు వింటున్నారా, లేదంటే వాళ్ళు మారిపోతున్నారా? దీని వెనక రేపొద్దున్న నేను ఎన్నికల ఫలితాల తర్వాత ఊహించని షాక్లు, మార్పులు ఏమైనా ఉండే అవకాశం ఉందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కూటమి అభ్యర్థులు అంటే మరీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటారో అని అనుకోలేదు. ఏంటి ఈ ఫ్లెక్సిబిలిటీ వెనకాల కారణం?
సాధారణంగా అసలు పొత్తు ధర్మం అనేటువంటి దానికంటే కలికాలంలో అన్ని మార్పులు వస్తుంటాయి అంటారు కదా, మంచి చెడు, చెడుని మంచి, అదే అంటుంది కలికాలంలో ఇక అవన్నీ పోయినాయి అంటున్నా.
నాకు తెలిసి ధర్మాల గురించి మనం ఈ పొత్తు ధర్మాల గురించి మాట్లాడుకోవడం వేస్ట్ టైం ఇంకా. అదే
కలికాలం అంటే అన్నీ రివర్స్ అని, పొత్తు అంటే ఓ సిస్టమ్ ఏంటంటే మనలో ఒకళ్ళ పార్టీ నుంచి వస్తానన్నోడు ఇంకో పార్టీలోకి చేర్చుకోకూడదు అనేది ఒక ఫార్ములా పొత్తు ధర్మం అంటే.
అంతే కదా, పొత్తు పెట్టుకు. అవును,
అట్లాంటిది పోయి లేదు నువ్వు నా వాడిని నీకు ఇస్తాను, నువ్వు తీసుకుని నీ దాంట్లో పెట్టుకో, నీ వాడిని నా దగ్గరికి పంపించు అనుకోవడానికి ఏముంది ఇక్కడ? రెండోది ఇక్కడ అసలు అట్నుంచి తీసుకున్నది ఏం లేదు. ఇప్పుడు ఎట్లుందా ఎట్లుండాలంటే తెలుగుదేశం పార్టీ కొన్ని సీట్లు ఏమైనా జనసేన వాళ్ళని చేర్చుకుని ఇచ్చి ఉంటేనో బీజేపీ వాళ్ళని చేర్చుకుని ఇచ్చి ఉంటేనో దానికి ఒక శాంటిటీ ఉండేది.
అంతే లేదు.
అప్పుడు ఏదో కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకున్నారులే, సీట్లని ప్రధానంగా తీసుకున్నారు.
అవును.
ఆ సీట్లు ముందు ఏ ఏ పార్టీకి ఏమేం కావాలనుకున్నారు కాబట్టి దానికి అనుగుణంగా కొన్ని అభ్యర్థులను అటు ఇటు మార్చుకున్నారు అనుకునేవాళ్ళు. కానీ సీట్లు ప్రాతిపదిక కాదు అక్కడ, సీట్లు ప్రాతిపదిక అయితే కనుక అట్లా ఇచ్చుకుని ఉండాలి కదా, ఇక అసలు చేంజెస్తో గొడవ ఏముంది. ఇంకొకటి లేదు, పార్టీలు కోరుకున్నటువంటిది జనసేన కోరుకున్న సీట్లు జనసేనకి ఇస్తే జనసేన అభ్యర్థులే ఉండాలి కదా.
అంతే. అవును.
ఓవరాల్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి చెప్పు చేతల్లోనే కూటమి నడిచింది నెంబర్ వన్. అది ఏ స్థాయికి దిగజారిందంటే కూటమి రాజకీయాలలో గత నలభై ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం వాళ్ళనే వేరే పార్టీలోకి చంద్రబాబే పంపించి చేర్చడం అనేటువంటి విచిత్రమైనటువంటి పరిణామం ఇది మొట్టమొదటిసారి.
అంటే ఇదొక కొత్త రకమైన బాబు గారి రాజకీయ చాణక్యమేమో.
చాణక్యం కాదు, పాడు కాదు, కంట్రోల్ లేనటువంటి తనం.
అంటే
అంటే ఆయన కంట్రోల్గానే ఉన్నారనుకుంటున్నాను.
కంట్రోల్ లేనితనం అంటే తన మీద తనకు కంట్రోల్ లేనితనం, తన పార్టీకి తన కంట్రోల్ లేనితనం.
కూటమిని ఆయన కంట్రోల్లో పెట్టుకున్నారు అనుకుంటున్నాను.
తన పార్టీకి కంట్రోల్ ఉంటే అక్కడికి ఎందుకు పంపించాలి? తను ఒక్కడే పోటీ చేయొచ్చు కదా. తను పొత్తులో మిగతా వాళ్ళతో ఏదో ప్రయోజనం వస్తుందని ఆశించారు. ఆశించిన తర్వాత ఆ పొత్తు వల్ల ప్రయోజనం వస్తుంది కానీ మళ్ళీ ఓడిపోతారనుకున్నారు. అప్పుడు మళ్ళీ తన మనుషుల్ని అక్కడికి పంపించి గెలిపించడం అంటే అప్పుడు మనుషులు గొప్పోళ్ళని భావిస్తున్నాడు కానీ పార్టీ గొప్పదని భావించట్లేదు కదా ఆయన.
అవును, అదేలేండి. అవును.
పార్టీ కంటే కూడా మనిషి గొప్పోడని భావించబట్టినే కదా నల్లమిల్లి కోసం ఎంత తిప్పలు పడింది, గోరంట్ల బుచ్చయ్య చౌదరి కోసం అంత కష్టపడింది, రఘురామకృష్ణరాజు కోసం.
అవును అవును.
అంటే పార్టీల కంటే వ్యక్తులు ముఖ్యమయ్యారు అంటే పార్టీ పని అయిపోయిందని ఒప్పుకుంటున్నట్టు కదా. పార్టీ సక్సెస్ఫుల్ అనుకుంటే ఈ తతంగం అక్కర్లేదు కదా.
అంతేనా? బీజేపీ దగ్గర కూడా ఆయన పంతం నగ్గించుకుంటున్నారని ఎందుకు అనుకోకూడదు?
అంటే భారతీయ జనతా పార్టీ దగ్గర పంతం నెగ్గించుకోవాలంటే ఈ ఆరు సీట్లు ఇవ్వకూడదు, పార్లమెంట్ సీట్లు ఒకటో రెండు ఇచ్చి సర్దిపుచ్చాలి.
అంటే పొత్తులో భాగంగా ఒక లెక్క ఇచ్చారనుకోండి, అయ్యో ఒక ఆరు ఇయ్యో ఒక పది, పేరుకి ఆ నెంబర్ అంతే, కానీ మనుషులందరూ ఎక్కువ శాతం వెళ్ళోళ్ళే కదా.
అట్లా అనుకునేటట్టయితే కనుక అసలు ఈ పొత్తే ఉండదు కదా బేసిక్గా. ఆ నెగ్గించుకోవడం అనే కాన్సెప్ట్ ఉంటే వేరుగా ఉంటుంది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే బలహీనమైనటువంటి నాయకత్వాలు మిగతా పార్టీలకు ఉన్నాయి అన్నది జనానికి వెళ్ళింది. అంటే except Jagan strong, Chandrababu strong, వీళ్ళిద్దరూ వేస్ట్ అనేటువంటిది జనంలోకి వెళ్ళింది. అంటే తమ పార్టీని తాము కాపాడుకోలేరు, తమ నాయకులకి తాము అవకాశాలు ఇవ్వలేరు. ప్లస్ చంద్రబాబు ఇచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఆయన ఇస్తే వీళ్ళ పార్టీ కండవాలు వేసుకుని సీట్లు ఇచ్చుకునే స్థాయిలో దిగజారున్నారు. వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు. బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి కానీ లేకపోతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి కానీ వాళ్ళ మీద వాళ్ళకి కమాండ్ లేదు. చంద్రబాబు చెప్పినట్టు నడుచుకునేటటువంటి మనుషులు మాత్రమే అనేటువంటిది నిరూపించుకున్నారు. అంతకుమించి
అంటే అన్ని పార్టీలు ఇలా ఫ్లెక్సిబుల్గా ఉంటే బాబు గారి గురించి, ఆయన చాణక్యం గురించి మనం మాట్లాడకపోకపోదు. ఎందుకంటే ధర్మాన్ని పక్కన పెట్టేసి అందరూ ఇలా తయారైంది. టీడీపీ నాయకులే అవసరాన్ని బట్టి ఒకళ్ళు జనసేన కండువా కప్పుకుంటే ఒకళ్ళు బీజేపీ కండువా కప్పుకున్నారు తప్ప ఏ జనసేన నాయకుడు టీడీపీ కండువా కప్పుకుని సీటు తీసుకున్న దాఖలాలు లేవు ఈ పొత్తులో. ఏ బీజేపీ నాయకుడు టీడీపీ కండువా కప్పుకుని సీటు తీసుకున్న దాఖలాలు లేవు. ఎందుకంటే సీఎం రమేష్ని, సుజనా చౌదరి గారిని మనం ఏం టీడీపీ అని అనుకోలేము, అఫీషియల్గా ఎప్పటి నుంచి వాళ్ళు బీజేపీలోనే ఉన్నారు కాబట్టి. ఒక్క టీడీపీలోనే అది జరుగుతుంది. ఎందుకు మిగిలిన పార్టీలు ఈ పొత్తులో బాబు గారిని జీ హుజూర్ అంటున్నాయి?
చెప్తున్నాను కదా, వాళ్ళిద్దరూ నాయకులు బలహీనులు అక్కడ. పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన పేరు గొప్ప ఊరు దెబ్బ, మాటల్లో పవర్ ఎక్కువ ఉంటుంది కానీ చేతల్లో లేదని నిరూపించుకోవడానికి పది సంవత్సరాల పాటు ఇద్దరు పార్టీ నడిపింది పది సంవత్సరాలే, పవన్ కళ్యాణ్ అయినా jagan అయినా. ఈయన అధికారంలోకి వచ్చాడు, ఆయనేమో అధికారం కోసం తాపత్రయపడుతూ ఆయన చెప్తే వెంటే తప్పించి అనేటువంటి స్టేజ్లోకి వచ్చాడు.
అవునవును.
అంటే తన మీద తన కాన్ఫిడెన్స్ లేదు, పురంధేశ్వరికి తన మీద తన కాన్ఫిడెన్స్ లేదు. అంటే వీళ్ళు పార్టీలను నడిపిన నాయకత్వ లక్షణాలు ఇద్దరికి లేకపోవడం అనేది మైనస్ అయింది.
నాయకులకి లేకపోవచ్చు, పార్టీలు బలంగానే ఉన్న పార్టీలే కదా.
ఇంకేం బలం ఉన్నాయి అక్కడ?
బీజేపీ జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, వాళ్ళంతా తగ్గాల్సిన అవసరం ఏముంది? బాబు గారు చెప్పినట్టు వినాల్సిన అవసరం ఏముంది?
నాయకుడు బల బలంగా ఉంటే ఏ పార్టీ అయినా బలహీనత అనేటువంటి దాన్ని అధిగమిస్తుంది.
అంటే మీరు అనేది రాష్ట్ర నాయకుల గురించి చెప్తున్నారా?
లేకపోతే అంతే కదా. ఇప్పుడు పురంధేశ్వరి అనేటువంటి ఆవిడ సరిగ్గా పార్టీని నడుపుంటే, ఇప్పుడు అన్నామలై అనేటువంటి వాడు ఏఐఏడిఎంకే లాంటి దాదాపుగా తెలంగాణ తమిళనాడులో హయ్యెస్ట్ పార్లమెంట్ సీట్లు డిఎంకేకి కాదు ఏఐఏడిఎంకేకి క్రిందటిసారి గెలిచింది పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. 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 హ్మ్.
తమిళనాడు చరిత్రలో అసెంబ్లీకి ఒకళ్ళకి ఎక్కువ వస్తే పార్లమెంట్కి ఒకళ్ళకి ఎక్కువ వస్తుంటాయి.
హ్మ్.
అట్లాంటిది రెండు ఒకళ్ళకే ఎక్కువ వచ్చింది అప్పుడే లాస్ట్ ట్రిప్.
హ్మ్.
అంత పవర్ఫుల్ పార్టీని కూడా మనకొద్దు, వీళ్ళతో అయితే మనం దెబ్బతింటాము, మనం సొంతగా ఎదుగుదామని చెప్పి అధినాయకత్వానికి చెప్పి కన్విన్స్ చేశాడు.
హ్మ్.
నేను బాధ్యత తీసుకుంటానని చేశాడు.
హ్మ్. హ్మ్.
రోడ్డు ఎక్కాడు, రోడ్ల మీద తిరిగాడు, జనాలందరినీ పోగేశాడు.
హ్మ్.
అది మాస్ లీడర్షిప్.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు క్లాస్ లీడర్షిప్.
హ్మ్.
నేను ఒక గుప్పెట్లో ఉంటాను, లేదా ఒక దాన్ని ఏమంటారు ఒక స్టార్ లెవెల్ దీని కింద ఉంటాను నేను.
హ్మ్.
జనం అనేటువంటి వాళ్ళు అదే వస్తారు, అదే ఓట్లేస్తారు, మోడీని చూసుకుని ఓట్లేస్తారు, చంద్రబాబుని చూసి ఓట్లేస్తారు. నేను మధ్యలో ఒక పోల్ మేనేజ్మెంట్ స్టార్ని అని ఫీల్ అవుతున్నది పురంధేశ్వరి.
హ్మ్.
అదే సందర్భంలో పవన్ కళ్యాణ్, నేను స్టార్ని, నేను తలుచుకుంటే జనం వస్తారు, కానీ వాళ్ళు నాకు ఓట్లేరు, కాబట్టి చంద్రబాబు నాయుడు అయితే దాన్ని ఓట్ల కింద కన్వర్ట్ చేస్తాడు, నాకు ఆ శక్తి లేదు, నాకున్నటువంటి బలం నన్ను గెలిపించడానికి కూడా కుదరలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దాన్ని ఏమంటారంటే తనకి తాను డిప్రెషన్లో ఉన్నాడు ఆయన.
హ్మ్.
తనని తాను డిగ్రేడ్ చేసుకున్నాడు రెండు రెండు చోట్ల ఓడిపోవడంతో. ఆ రోజు నుంచి తనలో తనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో నుంచి వచ్చినటువంటిది ఎవరో తనని కాపాడాలి.
హ్మ్.
అదే సందర్భంలో పబ్లిక్తో మాట్లాడేటప్పుడు చంద్రబాబు నేను కాపాడుతున్నా, తెలుగుదేశాన్ని నేను కాపాడుతున్నా లాంటిది మాట్లాడుతుంటాడు.
హ్మ్.
ఆ మొక్క చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్పడు.
అవును.
పవన్ కళ్యాణ్ చెప్పుకుని సంతృప్తి పడ్డం, అది కూడా కార్యకర్తలను సంతృప్తి పరచడం కోసం.
హ్మ్.
నిన్ను వేరే పార్టీని బలోపేతం చేయడం కోసం నువ్వెందుకు పార్టీ పెట్టడం?
అవును. హ్మ్.
బేసిక్గా నువ్వు పార్టీ పెట్టావంటే నిన్ను స్ట్రాంగ్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
నాకు చేత కాదు చంద్రబాబు నాయుడు అయితే చేయగలడు అనేటువంటి కాన్సెప్ట్ ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
రెండోది jagan గద్దె దించడం కోసమే నేను చేశాను. కొన్ని గద్దెని ఎప్పుడన్నా ఎక్కించావు నువ్వు?
హ్మ్.
నేను ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చాను, నా వల్ల అధికారంలోకి వచ్చిన వాళ్ళు నాకు తిరగబడుతున్నారు కాబట్టి నేను ఇట్లాగా చంద్రబాబుతో కలిసి వెళ్తున్నానంటే దానికి ఒక ధర్మం ఉంటుంది.
హ్మ్.
అట్లేం లేదు కదా. నువ్వు ఫస్ట్ నుంచి jagan రానియకూడదు అనుకున్నావు.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి రాకూడదు అనుకున్నావు, రెండు వేల పద్నాలుగులో రాకూడదు అనుకున్నావు, రెండు వేల పంతొమ్మిదిలో రాకూడదు అనుకున్నావు, రెండు వేల ఇరవై నాలుగులో రాకూడదు అనుకున్నావు.
హ్మ్. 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 హ్మ్.
భావసారూప్యత ఎక్కడ కుదిరింది వీళ్ళిద్దరి మధ్యన అంటే jagan అనేటువంటి వాడు అధికారంలోకి రానియకుండా ఉండాలి అన్నప్పుడు అదే భావసారూప్యత.
అసలు భావసారూప్యత ఎక్కడుంది ఫస్ట్ కు కుదిరిందా లేదా అంటారు?
jagan అధికారంలోకి రానివ్వకుండా ఉండడం అనేది భావసారూప్యత, సైద్ధాంతిక భావసారూప్యత కాదు ఇది.
అదొకటే ఆహ్, అంటే ఒక అ అజెండా వాళ్ళ అదే. అదే. హ్మ్.
భావసారూప్యతలో రెండు రకాలు ఉంటుంది.
అవును. హ్మ్.
సైద్ధాంతిక భావసారూప్యత అయితే కనుక భారతీయ జనతా పార్టీను పవన్ కళ్యాణ్కి పనికి వస్తుంది, తెలుగుదేశానికి పనికిరాదు మళ్ళీ అది భావసారూప్యత.
హ్మ్. టీడీపీ అదే. అవును. పనికిరాదు. ఆ రెండు హ్మ్. హ్మ్.
అక్కడ భావ సారూప్యత పరంగా ఇతనికి ఉంటుంది.
హ్మ్.
కానీ ఈ భావ సారూప్యత కంటే కూడా ప్రాంతీయ అవసరాలు అనే కంటే కూడా jagan మీద ద్వేషం అన్నటువంటిదే అక్కడ భావ సారూప్యత.
హ్మ్. హ్మ్.
చంద్రబాబుకి ద్వేషం ఉంది, పవన్ కళ్యాణ్కి ద్వేషం ఉంది. పవన్ కళ్యాణ్కి jagan ని చంపేయాలన్నంత ద్వేషం ఉంది, చంద్రబాబు నాయుడికి రాజకీయ అంతం చేయాలన్నటువంటి ద్వేషం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు ద్వేషాలు కలిసినటువంటి సందర్భ భావ సారూప్యత ఇప్పుడు ఈ పొత్తు, అంతకు మించేం లేదు.
అసలు భారతీయ జనతా పార్టీకి దీంట్లో లాభం ఏంటి ఒక పాయింట్. రెండోది, వెన్నుపోటు రాజకీయం ఏమన్నా నడుస్తుందా ఎన్నికల తర్వాత, అదేమన్నా చూడగలం? ఎందుకంటే నేను ఆ ప్రాంతవాసిగా చెప్తున్నాను, రెండు వేల నాలుగు నుంచి నాకు బాగా తెలుసు, రాజకీయాలు చూసా. నల్లమిల్లి కుటుంబం అంటే వాళ్ళకి టీడీపీ హార్డ్ కోరు, వాళ్ళ పార్టీ మారరు. వాళ్ళ నాన్నగారు మూలారెడ్డి గారు అన్నప్పటి నుంచి ఆయన ఎమ్మెల్యేగా చేశారు, ఆ ప్రాంతం అంతా నాకు తెలుసు. అప్పుడు కాంగ్రెస్ తేతల రామారెడ్డి వర్సెస్ నల్లమిల్లి మూలారెడ్డి అన్నట్టు ఉండేది. తర్వాత ఈయన అప్పుడు ఇక్కడ ఉండేవారు కదా, ఎక్కడ అమెరికాలో చదువుకున్నారు, తర్వాత ఇక్కడికి వచ్చారు ఇమీడియట్గా రాజకీయ నాయకుడు. ఆ వాళ్ళ పార్టీ మారడం అనేది అసలు జీవితంలో చూడమని అనుకున్నాం, కానీ ఆయన ఇమీడియట్గా బీజేపీ కండువా కప్పుకున్నారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ పెద్ద ఏదో జరగకపోతే అంత సింపుల్గా అయితే ఆయన కండువా మార్చుకోరు.
బ్యాక్గ్రౌండ్ పాడేం లేదు. చంద్రబాబు నాయుడు చెప్పాడు బీజేపీ ఏం వేరే కాదు మనదే పార్టీ అని చెప్పాడు, వెళ్ళాడు అంతే.
ఉమ్. ఆ. ఉమ్, రెండు వేల పద్నాలుగులో కూడా అలాగే చెప్పారు మందే పార్టీ అని.
అంతే.
తర్వాత ఏమైంది?
అవును అవును అప్పుడైతే సీట్ ఇచ్చారుగా ఆయన.
రెండు వేల ఆ, అదే అప్పుడు సీట్ ఇచ్చారులేండి, అప్పుడు ఆయన గెలిచారు కూడా.
అదే సీట్ ఇచ్చారు కాబట్టి అవసరం లేదు.
ఉమ్.
ఇవాళ రోజు నా సీట్ నీకేద్దాం అనుకుంటున్నాను, కానీ అక్కడ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నువ్వు ఆ పార్టీకి ఇచ్చేసాం సీట్, అది పార్టీ అధినాయకత్వాన్ని ఒప్పించలేము మనం, అనపర్తి సీట్ను వదులుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు కాబట్టి నువ్వే మారిపో అని చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఒకసారి సీట్లది సంతకం పెట్టేశాక మార్చడానికి కుదరదు.
సీటు మార్చరు, వీళ్ళ అభ్యర్థిని మార్చేసుకోవచ్చు.
అది అభ్యర్థిని మార్పు కూడా మరి ఎట్లా చేయగలిగిందో మేబీ సీఎం రమేష్ అన్న కథ నడుపుంటాడు.
ఉమ్.
ఎందుకంటే సాధారణంగా అయితే అభ్యర్థుల పేరు ఒకసారి ప్రకటించాక మార్చడం జరగల.
ఉమ్. ఉమ్.
అక్కడ చచ్చిపోతేనో లేకపోతే ఏదైనా కేసులు అయ్యి వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులైతేనో మార్చారు ఇంతవరకు.
ఉమ్. ఉమ్.
బట్ ఒక సైనికుడికి సీట్ ఇచ్చి సామాన్యుడికి సీట్ ఇచ్చి మార్చినటువంటి చరిత్ర అదే కదా చెప్పేది.
అదే అదే ముందు ఇవ్వకుండా ఉంటే అయిపోయేది కదా, అభ్యర్థిని ప్రకటించకుండా ఉంటే అయిపోయేది కదా.
భారతదేశ చరిత్రలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో విచిత్ర రాజకీయం నడుస్తుంది అంతే, అంతకు మించేమి.
అప్పుడు కూడా చాలా గొప్పగా చెప్పుకున్నారు అందరూ, ఆయనకి అసలు అంత లేకపోయినా రాజకీయ అనుభవం పిలిచి ఇచ్చారు సీటు, చాలా మంచి పని చేసింది భారతీయ జనతా పార్టీ అని అనుకున్న ఆయన్ని శ్రీనివాస వర్మ గారి విషయంలో. తర్వాత ఆయన పాప రెండు మూడు సార్లు అవమానాలు కూడా పడ్డాడు, ఆయన కండువా తీయించేశారు మెడలో వాళ్ళు, ఎంత జరిగి చివరికి ఆయన పక్కన పెట్టారు. అంటే బాబు గారు వెన్నుపోటు రాజకీయం భవిష్యత్తులో టీడీపీ బీజేపీ చూడబోతుందా ఆఫ్టర్ రిజల్ట్స్?
వెన్నుపోటు రాజకీయం ఏం లేదు, స్వార్థం, పురంధేశ్వరి స్వార్థం బాబు గారు వాడుకున్నారు, అంతకు మించి.
అంటే వీళ్ళు గెలిచిన తర్వాత పార్టీలో బీజేపీ కండువా కప్పుకొని ఐదేళ్ళు ఉంటారని గ్యారంటీ ఉందా సార్? ఫస్ట్
బీజేపీ అధికారంలోకి, తెలుగుదేశం అధికారంలోకి వస్తే అక్కడికి పోరు,
అంటే ఒక ఇప్పుడు వరకు ఒక సీఎం రమేష్, ఒక సుజనా చౌదరి ఎలాగా కంటిన్యూ అయ్యారో ఈ కాషాయ కండువా వేసుకుని అలాగే వీళ్ళు కూడా కంటిన్యూ అవుతారా?
అంతే ఉంటారు ఉంటారు. తెలుగుదేశం అధికారంలోకి రాకపోతే తేడా ఉంటుంది.
రాజీనామాలు చే రాజీనామాలు చేయరేమో మేబీ.
ఇక ఈయన పోడు తెలుగుదేశానికి అప్పుడు,
అవునా?
అంతే. తెలుగుదేశం అధికారంలోకి రాకపోతే నల్లమిల్లి తెలుగుదేశానికి పోడు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందంటే నల్లమిల్లి భారతీయ జనతా పార్టీ అనే జెండా కూడా సచ్చినా పట్టుకోడు.
రేపు పొద్దున కండువా కూడా కప్పుకోడు.
అవును. కానీ ఈయన బీజేపీ ఎమ్మెల్యేగానే కొనసాగాల్సి వస్తుంది కదా.
తప్పదు కదా, అది అది మార్చలేరు కదా.
అంటే మొన్న ఈ వల్లభనేని వంశీ వీళ్ళు ఎలాగ టీడీపీ నుంచి గెలిచి వైసీపీ మద్దతుదారులుగా కంటిన్యూ అయ్యారు, అలాగే వీళ్ళందరూ ఏమన్నా అవుతారా?
అంతే కదా, సిస్టమ్ అంతే ఇంకుండేది ఆయన వరకు.
అంటే పార్టీలు అయితే మారరు.
అది
ఇందులో బాబు గారి ఆలోచన ఏమన్నా వేరే కోణం ఏమన్నా ఉందా?
అంటే బేసిక్గా బాబు తనేం చేస్తున్నాడో తనకే అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఒకటేంటంటే ఇదివరకు తను ఒక మాట చెప్తే వినేసేటటువంటి బీజేపీ జాతీయ నాయకత్వం ఉండేది, రాష్ట్ర నాయకత్వం కూడా ఆ రోజున బీజేపీ చంద్రబాబు చెప్పినట్టు నడిచేది. ఆ ముగ్గురు మధ్యన సమన్వయం అన్నటువంటి చంద్రబాబు చేతుల్లో నడిచేది. ఈ దఫా చంద్రబాబు మాట నెగ్గుతున్నది ఎక్కడంటే రాష్ట్ర నాయకత్వం మీద, అంతేగాని జాతీయ నాయకత్వం మీద కుదరట్లేదు. అందుకని ఆయన అనుకుంది ఏంటి, ముందు రాధాకృష్ణ గారు రాసినట్టు నాలుగు ఎమ్మెల్యేలును ఓ రెండు ఎంపీ అనుకున్నారు. తర్వాత ఏడు ఎమ్మెల్యే ఏడు ఎంపీ అనుకున్నారు, ఇదే ఏడు ఎమ్మెల్యే నాలుగు ఎంపీ అనుకున్నారు. రాధాకృష్ణ గారు రాసిందే అంతే కదా, బాబు గారి ఆత్మ కదా అది రాసిందే.
అదే.
తర్వాత వాళ్ళు ఆరు ఎంపీ మస్ట్ అన్నారు, డబుల్ డిజిట్లో ఎమ్మెల్యే కావాలన్నారు. ఆ డబుల్ డిజిట్ పది అయింది, మినిమం పది అయింది. ఆ పది దగ్గర వచ్చిన తంట ఇదంతా. అందుకోసం అని చెప్పేసి ముందు సీట్లు కొన్ని ఈవిడేంటంటే పురంధేశ్వరి వేసిన రాజకీయం సోమవీర్రాజుకి అక్కడ ఇప్పించి, సోమవీర్రాజు ఆవిడ ముందు నుంచి స్ట్రాటజీ ఏంటంటే సోమవీర్రాజు ఎట్లాగో చేయడు, అప్పుడు ఆ సీటుని తీసుకొచ్చి తెలుగుదేశానికి ఇచ్చేసేసేద్దాం అన్నటువంటి ముందే వేసుకున్నది ఆవిడ స్కెచ్. అయితే అధినాయకత్వం అది ఒప్పుకోలేదు, తెలుగుదేశానికి ఇచ్చి తపనా చౌదరిని అక్కడ తీసుకురావాలని ఆవిడ ప్లానింగ్ అక్కడ, అది మిస్ అయిందన్నమాట.
అవును, ఒకటి నూట నలభై నాలుగు స్థానాల్లో టీడీపీ పోటీ చేసి ఒకవేళ వాళ్ళు అంటే సింగిల్ లార్జెస్ట్గా కనుక వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ కావాల్సిన ఒక తొంభై సీట్లు లేదంటే ఎనభై ఎనిమిదో దక్కించుకోకపోతే ఈ ఒక భీమవరం లేదంటే ఈ అనపర్తి వీళ్ళు గెలిచినా సరే ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు టీడీపీ అభ్యర్థులుగా మనం పరిగణలో తీసుకోలేం కాబట్టి అది వీళ్ళ కౌంట్ వేసుకుంటారా?
అసలు ఇప్పుడు వేరే కౌంట్ ఏం లేదండి. అయితే గెలిస్తే కూటమంతా సఫిషియంట్, ఓడిందనుకోండి నాకు తెలిసి ఒక ఆరు నెలల్లోనే ఒకళ్ళనొకళ్ళు అమనాభూతులు తిట్టుకుంటారు. ఇవాళ మాట్లాడుకున్న వాళ్ళందరూ jagan అనేటువంటి వ్యతిరేకత నుంచి అప్పుడు చంద్రబాబు వ్యతిరేకత ఉంటుంది, చంద్రబాబు టీం వీళ్ళ మీద వ్యతిరేకత ఉంటుంది. గెలుపు అనేది ఈ గాయాలు మానుస్తుంది, ఓడిపోతే ఈ గాయాలు పెద్ద రాచిపుండులాగా మారుతాయి.
అప్పుడు భారీ లాసు, భారీ డ్యామేజ్ భారతీయ జనతా పార్టీకి కాదా?
తెలుగుదేశానికి అవుతుంది అప్పుడు భారీ డ్యామేజ్. ఎందుకంటే నీ మూలంగానే ఇది జరిగింది అనేటువంటిది ఒకటి అవుతుంది. రెండోది ఏంటంటే సహజంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధినాయకత్వపు ఆలోచన కూడా నాకు అర్థం అవుతున్నంత వరకు ఏంటంటే సచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం రా, నేను ముందు కానివ్వండి ఏదో ఒకటి తీసుకుందాం, ఇప్పుడు అయ్యింది.
అవును, అది ఎలాగా అంటారు.
రేపు ఓడాడు అనుకోండి చంద్రబాబు నాయుడు, jagan ఒక తొక్కు తొక్కుతాడు, అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి వీళ్ళంతా?
అవును, అలాగే.
హ్మ్. హ్మ్.
బీజేపీ శరణే కదా ఇప్పుడు ఎక్కడ ఎందుకు ఆదినారాయణ రెడ్డి జీవితంలో అసలు బీజేపీ అసలు ఆ ఏరియాలో బీజేపీ ఏమన్నా ఉందా?
అవును. హ్మ్.
లేదు.
హ్మ్.
సూరి ధర్మవరం ఏమన్నా ఉందా బీజేపీ?
ఆ! అవును. అవును. అవును.
అట్లాంటివన్నీ ఎందుకు వచ్చారు వాళ్ళంతా?
హ్మ్.
jagan అనేవాడు తొక్కుడు తట్టుకోలేక,
అదే. హ్మ్.
మహామహా ముదుర్లు అనుకునేటువంటి వాళ్ళు jagan దెబ్బకి భయపడి బీజేపీ శరణ్ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఇక్కడ మళ్ళీ jagan గెలిచి జాతీయ స్థాయిలో మోడీ గెలిచాడు అనుకోండి, అప్పుడు అసలు ఇక పార్టీకి ఇంకా ఫ్యూచర్ ఏంటి?
హ్మ్. హ్మ్. అవును.
అప్పటికి వయసు ఎంత ఉంటుంది చంద్రబాబు గారిది? ఆ తర్వాత ఎనభై ఏళ్ళు, అప్పటికి ఇక ఏం చేస్తారు?
అదేలెండి. ఆ! ఇప్పటికే సెవెంటీ ఫైవ్ ప్లస్ కదా! హ్మ్.
పురంధేశ్వరినే ఇక శరణ్ చూస్తారు. అప్పుడు ఫస్ట్ వచ్చినోడి కింద నల్లమెల్లికి మంచి లైఫ్ వస్తుందేమో.
హ్మ్. హ్మ్. అంటే పురంధేశ్వరి గె గెలిస్తేనేమో ఇప్పుడు రేపు ఎంపీగా.
పురంధేశ్వరి గెలుపు అని కాదు, బీజేపీకి అప్పుడు స్కోప్ వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
గెలిస్తే ఇక బీజేపీకి స్కోప్ ఏం లేదు ఒక ఇరవై ఏళ్ళు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ రేపు గెలిచింది అనుకోండి, బీజేపీ ఒక ఇరవై ఏళ్ళ పాటు పడుకోవడమే ఆంధ్రాలో.
హ్మ్. అవునా? హుహు. హ్మ్.
అదే తెలుగుదేశం ఓడిందనుకోండి, భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మెయిన్ స్ట్రీమ్ ఫైట్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ మెయిన్ స్ట్రీమ్ ఫైట్ నుంచి పక్క తప్పుకుంటుంది.
హ్మ్.
జనసేన కూడా అప్పుడు బీజేపీ చెప్పినట్టు నడుచుకుని అప్పుడు తెలుగుదేశం వాళ్ళకి క్లాస్ పీకుద్ది, మీరు వచ్చి చేయండి అని.
హ్మ్. అంటే బాబు గారు చెప్పినట్టు వినడానికి రెడీ అయిపోవాలింకా. ఒకవేళ కూటమి గెలిస్తే బీజేపీ కూడా.
కూటమి గెలిస్తే బాబు చెప్పినట్టు, కూటమి ఓడిందంటే కనుక బీజేపీ అధినాయకత్వం చెప్పినట్టు నడుస్తుంది రాజకీయం.
హ్మ్. వినాలి ఇక ఐదేళ్ళు. హ్మ్. ఇదే మార్పు ఒక విజయవాడ వెస్ట్ లాంటి దాంట్లో ఎందుకు చేయలేదు? ఇప్పుడు అక్కడ కూడా పోతిన మహేష్ లాంటి వ- ఆ వ్యక్తిని బీజేపీ కండువా కప్పించి ఆ సీట్ ఇవ్వచ్చు కదా! అక్కడ ఎందుకు అంత సాహసం చేయలేదు?
అంటే నాయకుడిని బట్టినే ఉంటుంది కదా. ఇప్పుడు నేను అనేది రివర్స్ కాదు కదా.
హ్మ్. నా హ్మ్.
ఇప్పుడు జనసేన వాళ్ళకి ఎవరికి కండ వేసి ఇవ్వలేదు వాళ్ళు, బీజేపీ వాళ్ళకి ఎవరికి కండ వేసి ఇవ్వలేదు వాళ్ళు.
హ్మ్. అదే టీడీపీ వాళ్ళకి. అదే నేను టీడీపీ వాళ్ళకి ఒక ఇష్టం వచ్చిన కండువాలు వేశారు.
అదే కదా సమస్య. అంతే.
ఒకళ్ళు జనసేన కండువా వేశారు. ఒకళ్ళు బీజేపీ కండువా వేశారు.
ఇప్పుడు నాయకుల దగ్గర దమ్ము లేకపోతే ఎవడేం చేస్తాడు?
హ్మ్.
ఇప్పుడు అక్కడ దాకెందుకు, ఇంకా పోతిన మహేష్ సంగతి పక్కన పెట్టండి.
అంటే పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టుబట్టుంటే జరిగేదా? హ్మ్.
ఇప్పుడు ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే సీటు ఏమన్నాడు చంద్రబాబు గారు?
హ్మ్. ఏది రాజమండ్రిదా? హ్మ్.
చంద్రబాబు గారిని అడిగినప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే సీట్లు మేము మార్చాం అని చెప్పాడు.
హ్మ్. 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 అవును. అవును.
అందుకనే కదా గుంటూరు వెస్ట్ అంటే ఏంటి అసలు, తెలుగుదేశం స్ట్రాంగ్ సీటు గెలిచింది, కానీ ఆ సీటు ఎందుకు ఇవ్వలేదు జనసేనకి?
హ్మ్. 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 హ్మ్.
ఇవ్వలేదు కదా జనసేనకి.
ఇవ్వలేదు.
అక్కడ అసలు కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి సీటు ఇవ్వలేదు కదా.
నిజం. హ్మ్. హ్మ్.
అట్లాగే రాజమండ్రి కందుల దుర్గేష్ ఎంతగా చేశాడు పని, అంతా అయిన తర్వాత ఆయనకి ఇవ్వలేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
అది దమ్ము లేనిది ఎవరికి?
హ్మ్. ఆ పార్టీ.
ఇప్పుడు మరి అదే కొంచెం సిట్టింగ్ అనుకుందాం, సిట్టింగ్ కాన్సెప్ట్ అనుకున్నప్పుడు ఇతనికి ఎట్లా ఇచ్చారు రఘురామకృష్ణరాజుకి రామరాజుని తీసేసి?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
కాబట్టి ఆ ఫార్ములాలు ఎప్పటికప్పుడు మనిషిని బట్టి ఫార్ములా మారింది, మనిషిని బట్టి సిద్ధాంతం మారింది, మనిషిని బట్టి రాజకీయం మారింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ డబ్బు మనిషి అనేవాళ్ళు శాసించారు అంతే.
హ్మ్.
ఇప్పుడు శివరామకృష్ణరాజుతో పోల్చుకుంటే అనపర్తి దగ్గర ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, నల్లమిల్లి దగ్గర ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు పెడతాడట.
హ్మ్. అదే. అవును. ఆ! ఉంటాయి మరి ఆయన దగ్గర ఏముంటాయి బాబు.
అదే సందర్భంలో ఇప్పుడు సుజనా చౌదరితో పోల్చుకుంటే కనుక పోతిన మహేష్ దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి.
హ్మ్. పోతిన ఉండవు.
ఆయన దగ్గర అయితే బ్యాంకుకి ఐదు వందల కోట్లు ఎగ్గొట్టినోడు అంటే పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు బ్యాంకులకే ఎగ్గొట్టిన కేసులు ఉంటే ఎంతో కొంత అందులో మూడు నాలుగు వందల కోట్లు అన్న ఖర్చు పెట్టుకోలేడు ఇక్కడ. కాబట్టి ఆయన అవసరం. అక్కడ పోతిన మహేష్ వచ్చేటడికి ఏ బ్యాంక్కి ఎగ్గొట్టలేదు కదా, కాబట్టి నష్టపోతాడు, సహజం అది.
రైట్, చూద్దాం. మొత్తానికి ఈ పొత్తులు ఈసారి అయితే చాలా విచిత్రంగానే ఉన్నాయి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నారు అభ్యర్థులు, పార్టీ నాయకులు కూడా అంతే. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే మిగిలిన పార్టీలు కూడా నడుస్తున్నాయి. రేపు ఇవి ఎవరికి ప్రయోజనం, ఎవరికి నష్టం, ఎవరికి లాభం చూద్దాం.